జోరుగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణా. పోలీసులు అక్రమ ఇసుక రవాణాను అడ్డుకుంటున్నప్పటికీ ఇసుక మాఫియా ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. తిమ్మాపూర్ మండలం రేణిగుంట, నేదునూరు నుండి అక్రమ ఇసుక గన్నేరువరం మండలం గుండ్లపల్లి స్టేజ్, గుండ్లపల్లి గ్రామాలకు చేరుతుంది. ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక అక్రమ రవాణా చేసి అధిక ధరలకు అమ్ముకుని ఇసుక మాఫియా సొమ్ము చేసుకుంటూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా రేణిగుంట నుండి గుండ్లపల్లికి అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ను పోలీసులు పట్టుకొని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ట్రైనీ ఎస్ఐ జె అరుణ్ తెలిపారు. అడపాదడపా చర్యల వల్లే ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారని, రాత్రి వేళల్లో సిద్దిపేట, హైదరాబాద్ ప్రాంతాలకు ఇసుకను తరలించి సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు తక్షణం ఇసుక అక్రమ రవాణాపై దృష్టి సారించి కట్టడి చేయాలని వివిధ గ్రామాల ప్రజలు కోరుతున్నారు.